వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము wakeupword కొరకై యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుని ప్రేమ ఎంత గొప్ప ప్రేమో చెప్పటానికి వీల్లేదు. మనుషులు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పవచ్చు, కానీ ఆ మాటలో నిజముండదు, ఆ మాటలో నిజాయితీ ఉండదు, ఆ మాటలో నమ్మకం ఉండదు, ఆ మాటలో కొన్నిసార్లు నిలకడే ఉండదు. మానవ సంబంధమైన ప్రేమలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. మానవ సంబంధమైన ప్రేమల్లో ఎన్నో తేడాలు వస్తాయి. కానీ దేవుడు ఒక్కసారి ప్రేమించాడు అంటే ఇంకెన్నడూ కూడా ఆ ప్రేమ అనేది ఏమాత్రమూ మారదు. అది ఎంతో బలమైన ప్రేమ, గొప్ప ప్రేమ, అది ఎంతో విలువైన ప్రేమ, అది ఎడబాయని ప్రేమ. ఒక్క మాటలో చెప్పాలంటే అది శాశ్వత ప్రేమ. ఇలాంటి ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇస్రాయేలీలు చెరలో ఉన్నారు. ఈ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే దేవుడు ఇస్రాయేలీలను అందరినీ ఉద్దేశించి యాకోబు, ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. ఇస్రాయేలీలు ఈ మాట వినేటప్పుడు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే, వారు దేవునికి అవిధేయులైపోయి శత్రువుల చేతిలోకి వెళ్ళిపోయారు. శత్రువులు వాళ్ళని హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ప్రియులారా, శత్రువుల యొక్క మాటలు ఎలా ఉంటాయి, శత్రువుల యొక్క చూపులు ఎలా ఉంటాయి, శత్రువుల యొక్క పనులు ఎలా ఉంటాయో అనుభవించిన వారికి తెలుస్తుంది. నిజంగా అలాగే శత్రు దేశంలో ఎంతో ఇబ్బంది పడుతూ ప్రేమను నోచుకోక దిగులు పడుతుంటున్న అలాంటి సమయంలో దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను ప్రేమించుచున్నాను. మనుషులు నిన్ను అసహించుకుంటున్నారు, శత్రువులు నిన్ను చేదరించుకుంటున్నారు, అందరు నిన్ను బాధ పెడుతున్నారు. కానీ యాకోబు, ఇశ్రాయేలు, నేను మాత్రం నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అనే ఈ మాట ఎంత గొప్ప ఆదరణ కలుగుతుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ నువ్వు కూడా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నావేమో, అందరూ నిన్ను దూషిస్తున్నారు, ఏదో ఒక మాట అంటున్నారు, పట్టించుకోవట్లేదు, ఒంటరిగా విడిచిపెడుతున్నారేమో, ఒకవేళ బాధ పెడుతున్నారేమో, నిందిస్తున్నారా, హింసిస్తున్నారా, నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారా, నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఒకవైపు ద్వేషించే లోకం, ఇంకొక వైపు ప్రేమించే దేవుడు. ఈ ప్రేమ ఎంత గొప్పది, ఎంత ఆదరణ కలదో. అందుకనే యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయమంతా చూస్తే దేవుడు నిన్ను అని ప్రత్యేకంగా నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది ఉన్నప్పటికి కూడా మీరందరూ అని అనట్లేదు, కానీ దేవుడు ప్రత్యేకంగా నీతోనే మాట్లాడుతున్నట్లు నిన్ను అంటున్నాడు. అందుకనే యెషయా నలభై మూడు మొదటి వచనంలో చూస్తే, అయితే యాకోబు. ఈ అయితే అనే మాట ఏం చూపిస్తుందంటే, సమస్యలు వచ్చాయి అయినా పర్వాలేదు, ఇబ్బందుల్లో ఉన్నావు అయినా పర్వాలేదు, కష్టాల్లో ఉన్నావు అయినా పర్వాలేదు, నష్టపోతున్నావు అయినా పర్వాలేదు, అందరు నిన్ను అసహించుకుంటున్నారు, అయితే నేను మాత్రము. ఈ అయితే అనే మాటతో ఎందుకు ఈ అధ్యాయం ప్రారంభమైందంటే, దేవుడు నీ పాత జీవితాన్ని కొత్త జీవితాన్ని వేరు చేస్తున్నాడు. నీ పాత పరిస్థితిలో నుంచి నిన్ను కొత్త వైపుకు మళ్ళిస్తున్నాడు. ఇంకవన్నీ మర్చిపో. అయితే అనే మాట ఏం చూపిస్తుందంటే, అలా జరిగితే జరిగింది, ఇబ్బంది పడితే ఇబ్బంది పడ్డావు, మనుషులు అలా ఉంటే ఉన్నారు, కానీ అయితే నేనేం చేస్తున్నానో నీతో అంటూ ఆయన ఎంత ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడంటే, మొదటి అధ్యాయంలో నిన్ను సృజించిన వాడగు యెహోవా. ప్రియులారా, దేవుడు ఎంత గొప్పగా ఈ మాట చెప్తూ హామీ ఇస్తున్నాడంటే, నేను నిన్ను సృజించిన వాడను, ఇతరులు నిన్ను ఏమన్నా అనుకొని ఇబ్బంది పెట్టనియి, కానీ నేను నిన్ను సృజించాను కాబట్టి అనే మాట ఏం చూపిస్తుందంటే, దేవుడు ఎంత ధైర్యాన్ని మనకిస్తున్నాడు, ఎంత నిశ్చయతనిస్తున్నాడో అర్థమవుతుంది. కాబట్టి ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న నిన్ను అనే మాటలో మొట్టమొదటిది నిన్ను సృజించాను అంటే అర్థం ఏంటంటే, నిన్ను నేను సృజించాను కాబట్టి నీ విషయం నేను చూసుకుంటా, నీ బాధ్యత నేను చూసుకుంటాను, నీ కష్టం నేను చూసుకుంటా, నీకొస్తున్న శ్రమ నేను చూసుకుంటా, నీకొస్తున్న ఇబ్బందులు, నీ అవసరాలన్నీ నేను చూసుకుంటా. ఇంకొక మాటలో చెప్పాలి అంటే నీ పనులన్నీ నేను చూసుకుంటా, నేను కదా నిన్ను సృజించింది, నువ్వెందుకు బాధపడుతున్నావు అన్నట్టుగా ప్రభువు మాట్లాడుతున్నాడు. రెండవది చూస్తే మరలా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు అంటున్నాడు. రెండవది సృజించటమే కాదు, నిన్ను నిర్మించాడు, అనగా నిన్ను ఆయన ఎదిగేటట్లు చేశాడు. నీకు శరీరం ఇచ్చాడు, అవయవాలు ఇచ్చాడు, జీవాన్నిచ్చాడు, ప్రాణాన్నిచ్చాడు, జీవితాన్నిచ్చాడు. కాబట్టి దేవుడు ఇక్కడ ఇస్తున్న ఇంకొక నిశ్చయిత ఏంటంటే, నిన్ను నిర్మించింది నేను కదా, ఎవరు నిన్ను పాడు చేయగలరు? నేనే కదా నిర్మించింది, ఎవరు నిన్ను హాని చేయగలరు? ఎవరు నీ మీదకి వస్తారో నేను చూసుకుంటాను అన్నట్లుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరో ఏదో చేస్తే నష్టపోయే జీవితం నీది కాదు. ఎందుకంటే నిన్ను నిర్మించింది ఒక మనిషి కాదు, దేవుడే నిన్ను నిర్మించాడు. ఎవరో ఏదో చేస్తే నీ జీవితము పాడయ్యేది కాదు, నీ ప్రాణం పోయేది కాదు. నిన్ను నిర్మించింది మామూలు మానవుడు కాదు, దేవుడు. ఆయన నిన్ను నిర్మించిన వాడు. ఇది రెండవదిగా కనపడుతుంది. మూడవ గొప్ప నిశ్చయతో కూడిన మాట ఏమంటున్నాడంటే, నిన్ను విమోచించి ఉన్నాను. ఈ మూడవ మాటలోనే ఇశ్రాయేలు యొక్క విజయము ఖాయమైపోయింది. ప్రియ సహోదరి, శోధనలపై, కష్టాలపై, బాధలపై, కన్నీటిపై, ఆర్థిక పరిస్థితులపై ఇప్పుడే గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇస్తూ, ఇక నిన్ను విమోచించేశానులే, ఇక ఎవరు నిన్నేం చేయలేరు, ఏ పరిస్థితి నిన్ను ఏమీ చేయలేదన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది మూడవది. ప్రియ సహోదరుడా సహోదరి, ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ కష్టాల్లో చిక్కుకున్నావో, నీ విమోచన అనేది ఈరోజు డిక్లేర్ చేశాడు దేవుడు. ఖాయమైపోయింది, ధైర్యంగా ఉండు. నాలుగోది వెంటనే అంటున్నాడు, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. నాలుగోది నిన్ను పిలిచి ఉన్నాను. దేవుడు పిలిచిన తర్వాత నిన్ను ఆపేదెవరు? దేవుడు పిలిచిన తర్వాత నిన్ను బంధించేదెవరు? దేవుడే నిన్ను పిలిచిన తర్వాత నిన్ను అడ్డగించేదెవరు? ఏ శక్తి ఈ లోకములో, ఏ బలము నిన్ను ఆపలేదు. ఎందుకనగా ఆయన నిన్ను పిలిచాడు. ఎలాంటి పరిస్థితులు? నీ బంధకాల్లో నుంచి, నీ సమస్యల్లో నుంచి, నీ శ్రమల్లో నుంచి, నీ కష్టాల్లో నుండి పేరు పెట్టి నిన్ను పిలిచాడు. ఇది నాలుగవది, నిన్ను సృజించినవాడు. రెండవది నిన్ను నిర్మించినవాడు. మూడవది నిన్ను విమోచించి ఉన్నవాడు. నాలుగవది నిన్ను పిలిచిన వాడుగా ఆయన ఉంటున్నాడు. ఐదవదిగా మనం చూసినట్లయితే అదే యెషయా గ్రంథం నలభై మూడు మూడులో మధ్యలో మాట, నిన్ను రక్షించువాడునంటున్నాడు. ఐదవదిగా నిన్ను రక్షించేవాడు ఆయనే. సమస్యలో నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్నిసార్లు ఆ సమస్యలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. శత్రువులందరూ సమసిపోయారు అనుకున్న తర్వాత అప్పుడప్పుడు మరలా వారు నిన్ను ఎదురుపడుతూనే ఉంటారు, నిన్ను వెంబడిస్తూనే ఉంటారు, మరలా పాత పనులు ఏవేవో చేస్తూ నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అయితే అలాంటి పరిస్థితుల్లో నీకేం కాకుండా నిన్ను రక్షించువాడను అంటున్నాడు. దేవుడిచ్చే రక్షణ ఎంత గొప్పది! ఏ తెగులు నిన్నేం చేయగలదు? ఏ అపాయం నిన్నేం చేయగలదు? ఏ సమస్య నిన్నేం చేయగలదు? అసలు చెప్పాలంటే నరమాత్రుడే హాని నీకు చేయలేడు. ఎందుకంటే నిన్ను రక్షించేవాడు ఆయనే. ఇది ఐదవదిగా చూస్తున్నాం. ఆరవది ఈ దిన వాక్యము నాలుగవ వచనము, నిన్ను ప్రేమించుచున్నాను. ప్రియులారా, ఇది ఆరవదిగా చూస్తున్నాం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులో ఉన్నా, ఏ రీతిగా ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. మనుషులు నీ పై రూపాన్ని చూసో, నీ యొక్క అందాన్ని చూసో, సౌందర్యాన్ని చూసో, నీ యొక్క మంచి వస్త్రధారణ చూసో ప్రేమించేవారుగా ఉంటారు. కానీ దేవుడు నిన్ను ఎంతో ఎంతో కష్టమైన, ఎంతో ఇబ్బందికరమైన, ఇంకా చెప్పాలి అంటే యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు పదిహేను అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఆ రక్తములో పొర్లుచున్న పరిస్థితుల్లో, అసహ్యమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించాడు. అలాంటి పరిస్థితిలోనే ఆయన మనకు నచ్చాడు. ఇంకా చెప్పాలంటే ఆయనకు మనము నచ్చాము. ప్రియులారా, అలాంటి ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. దిగులు పడొద్దు, ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకేం కావాలో ఆయన చూసుకుంటాడు, నీకేం కావాలో ఆయన ఇస్తాడు, నిన్ను ప్రేమించుచున్నాడు. ఇది ఆరవదిగా చూస్తున్నాం. ఏడవదిగా చివరి మాట మనం చూస్తే అదే యెషయా నలభై మూడు ఐదు చివరి మాట, నిన్ను సమకూర్చి రప్పించెదను. ఏడవదిగా నిన్ను సమకూరుస్తానంటున్నాడు. ఏం కోల్పోయావో, ఏం పోగొట్టుకున్నావో, ఏమి నష్టపోయావో, వ్యక్తిగతంగా ఫెయిల్ అయిపోయావా, కుటుంబంగా ఫెయిల్ అయిపోయావా, సంఘంగా ఫెయిల్ అయిపోయావా, సమాజంగా ఫెయిల్ అయిపోయావా, ఉద్యోగ ప్రయత్నాల్లో ఫెయిల్ అయిపోయావా, పరీక్షల్లో ఫెయిల్ అయిపోయావా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఓడిపోయి కృంగిపోయినా నష్టపోయినా ప్రభు అంటున్నాడు, నిన్ను మరలా సమకూర్చుతాను. ప్రియులారా, దేవుడు సమకూర్చేటప్పుడు కలిగే ఆనందం, దేవుడు సమకూర్చడం మొదలైన తర్వాత కలిగే సంతోషం అది ఎంత గొప్పగా ఉంటదంటే చెప్పటానికి వీల్లేదు. ఆయన నిన్ను కడుతూ ఉన్నప్పుడు, నిన్ను నిలబెడుతూ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? ఒక రకంగా చెప్పాలంటే ఒక పాత కట్టడాన్ని కూలవేసి అక్కడ కొత్త కట్టడం కట్టడం నిర్మించిన తర్వాత ఆ కట్టడము కట్టబడే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ, అది పైకి లేచే కొద్దీ, దానికి రంగులేసే కొద్దీ, అలంకరించే కొద్దీ ఎంత అద్భుతంగా ఆ కట్టడం కనపడుతుంది. మామూలు భౌతిక సంబంధమైన మానవుడు కట్టే కట్టడాలే ఇలా ఉంటే దేవుడు నిన్ను కడతాడు, సమకూర్చి కడతాడు, నిన్ను సమకూరుస్తాడు. ఇక నా పని అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, ఇక నా జీవితం ఇంతే, చెయ్యి దాటిపోయింది అనుకుంటున్నావేమో. అలా అనుకునే టైంలోనే ఆయన నిన్ను సమకూర్చుతాడు. ఇది ఏడవ నిన్ను అనే మాట. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీతో ప్రత్యేకంగా నీకు విలువిచ్చి, నిన్ను గౌరవించి, నిన్ను ఎక్కువగా ఎంచి దేవుడు ఈ ఏడు విషయాలు నీతో మాట్లాడుతున్నాడు. దిగులు పడొద్దు. లోకమంతా ఒకవైపు, ఒక పక్క నీ దేవుడే, నీవు నేను అని అంటున్నాడు. అనగా అక్కడ దేవుడు నువ్వు తప్ప ఇక ఎలాంటి మనిషి అక్కడ లేడు. ఎందుకంటే నిన్ను అనే దగ్గర దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి ఎంచి మరీ పక్కకు తీసుకుని వచ్చి మరీ మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఆయన నువ్వు, నీ జీవితంలో ఆయన ఎంత గొప్పవాడో అర్థం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ఏడు అంతల నిన్ను అనే మాటలో నీకేది కొదువుందో, ఏది అవసరతుందో ఇప్పుడే దాన్ని నీ జీవితంలో అన్వయించుకో. ఈ అనుభవాలు కలిగి నువ్వు గొప్ప విజయవంతమైన జీవితం ఈరోజే ప్రారంభిస్తావు. మరలా మాట్లాడుతున్నాడు ఆయన, నిన్ను ప్రేమించుచున్నాను గనుక ప్రతిగా మనుషులను నీకు అప్పగించుచున్నాను. నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, వేకువ వాక్యము wakeupword ద్వారా యెషయా గ్రంథం నలభై మూడు నాలుగు మాతో మాట్లాడుతూ వచ్చారు. ప్రభా, ఈ అధ్యాయం అంతా కూడా నిన్ను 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 అని మా విషయంలో నువ్వు వ్యక్తిగతంగా చేసే ఆ గొప్ప ఏడు కార్యాలు మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులందరికీ కూడా మీరు తోడుగా ఉండి వారి జీవితంలో ఏది అవసరమో ఇప్పుడే అనుగ్రహించి మహిమ పొందమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
కృంగుదలలో దార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో దాల్చుటకు, కన్నీటినంతటిని చుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవవాక్యము. వేకువ వాక్యము ఇది దైవవాక్యము.